ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గ పరంగా జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, పాత్రికేయ సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా ఒక కార్యాచరణకి మరి మనకి పిలిపివ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఇటీవల ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, మనందరికీ తెలుసు. ఈ దేశంలో ఎక్కడా రాని విధంగా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దాదాపుగా ఏడు కాలేజీల వరకు కూడా పూర్తయిపోయి మిగిలిన అన్నీ కూడా మరి నిర్మాణ దశలో ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఎన్నికలు రావడం, ప్రభుత్వాలు మారడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ యొక్క కుటీల ప్రయత్నంలో భాగంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఏదో రకంగా మరి నిలుపుదల చేయాలి, ఏదో రకమైనటువంటి ఆటంకాలు కల్పించాలనే నేపథ్యంలో వాటిని ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఒక తప్పుడు ఆలోచనతో కార్యాచరణ చేయడం జరుగుతూ ఉంది. అంటే పీపీపీ అనే మోడల్తో ప్రైవేటు వారికి దారదత్తం చేసే విధంగా ఆ పదిహేడు మెడికల్ కాలేజీని వారికి అమ్మేలాగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ద్వారా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రయత్నం చేసి తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా మరి వారి యొక్క అనుయాయులకి, వారి పార్టీలకు సంబంధించినటువంటి వారికి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కట్టబెట్టే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలతోటి భూమి కొన్నారు. ఒక ఎకరం డెబ్బై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు ఆ ప్రాంతాన్ని బట్టి కొన్నాం జరిగింది. యాభై ఎకరాలు, అరవై ఎకరాలు కొన్నారు కాలేజీల కోసం. ఇవన్నీ వారు కేవలం నామమాత్రంగా ఎకరానికి వంద రూపాయలకి ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు ఎకరం వంద రూపాయలు, డెబ్బై లక్షలు, అరవై లక్షలు ఉన్న కాలేజీని ఎకరం వంద రూపాయలకి క్యాబినెట్లో పెట్టి చేయాలనేటువంటి సంకల్పం. మరి ఇటువంటి ఒక రకమైనటువంటి చాలా ఘోరమైనటువంటి తప్పిదం చేసేలాగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మన జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు మూడు నెలలుగా దీని మీద పోరాటం చేయడం, అనేక రకాలైనటువంటి మరి ప్రెస్ మీట్లో కానీ ఇతరత్ర కానీ చేయడం జరుగుతూ ఉంది. దీని మీద గత నెలలో ఎక్కడ కాలేజీలోనే అక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, మరి ఇతర ప్రజా సంఘాల ద్వారా మరి నిరసన కార్యక్రమాలు చేసాం. మనం కూడా మన అమలాపురం వెళ్ళి చేసాం అప్పుడు మొన్న గత నెలలో. అలాగే రాజమండ్రి పరంగా రాజమండ్రిలో చేశారు. ఈ కాలేజీలు అంటే వారు కాలేజీలు కట్టలేదు అంటున్నారు, కాలేజీలు ఎక్కడున్నాయంటున్నారు, ఒక వైపు నుంచి వాటిని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటున్నారు. మరి అదేం కార్యక్రమం మనకేం అర్థమవుతలేదు. లేదన్నప్పుడు మరి ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఎందుకు వస్తుంది? లేదని వాళ్ళే అంటున్నారు, మరి ప్రైవేట్ పరం చేస్తూ ఉంటున్నారు. మరి దానికి దీనికి పొంతన లేదు. అవి ఉన్నాయని చూపించడం కోసమే మన కాలేజీలు సందర్శన చేసాం. ఆ కాలేజీలు కట్టినట్టు మనందరూ కూడా చెప్పడం జరిగింది ప్రజలు కూడా.
పబ్లిక్లో జరిగే బిల్డింగ్లు ఎవరు దాస్తారని. అలాగే నిన్నడు కూడా నిన్న తొమ్మిదో తారీఖున సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే నర్సీపట్నంలో అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణ దశలో ఉన్నటువంటి కాలేజీ దగ్గర రావడం జరిగింది. కేవలం అక్కడ బాగా సీనియర్ మోస్ట్ తెలుగుదేశంలో దాదాపు ఏడెనిమిది సార్లు ఎమ్మెల్యేగా చేసి, కొన్నిసార్లు మంత్రి చేసి, మొన్న మరి స్పీకర్గా ఎన్నికైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఒక తప్పుడు ఆలోచనతో ప్రజల్లోకి పెట్టే కార్యక్రమం చేశారు. మెడికల్ కాలేజీలు ఎక్కడున్నాయి, ఎక్కడ కట్టారు, దేని మీద ఉంది, ఎక్కడున్నాయి, వాళ్ళు అనుమతులు ఉన్నాయా అనేటువంటి వ్యంగ్యంగా మాట్లాడడం కూడా జరిగింది, మనందరం చూసాం. మరి నేను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మే మే కాలేజీకి కట్టింది ఈ బిల్డింగ్ ఇది, మేము పర్మిషన్ తెచ్చామని ఢిల్లీ నుంచి వచ్చినటువంటి పర్మిషన్ జీవో నెంబర్తో సహా చూపించారు ఆయనకి. మరి అప్పుడు వాళ్ళు ఏ రకంగా ముఖం ఎక్కడ పెట్టుకుంటారో కూడా తెలియని పరిస్థితి ఈరోజు. విత్ పర్మిషన్తో కట్టినటువంటి బిల్డింగ్లకు ఆ రకంగా తప్పుడు ప్రచారం ప్రజల్లో పెట్టే ప్రయత్నం చేశారు. నిన్న మరి చూసాం మనందరూ కూడా వేలాదిగా విశాఖపట్నం నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఆ యొక్క ఆ కాలేజీ వరకు కూడా భారీ స్థాయిలో గంటలో రావాల్సిన ఆయన ఆరు ఏడు గంటల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు రానిటువంటి పరిస్థితి, ఆ రకంగా బ్రహ్మాండమైన వర్షంలో సహా లెక్క చేయకుండా చేసినటువంటి కార్యక్రమం నేను జరిగింది. మరి ఈ రకంగా ఈ ప్రైవేట్ కాలేజీల మీద తప్పుడు ప్రచారంతో తప్పుడు ఆలోచనతో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచేలాగా చేయాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరొక కార్యాచరణని మన అందరికీ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా. దాని కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి ఈ రోజు నుంచి, అంటే ఈరోజు పదో తారీఖు, ఈరోజు లాంఛనంగా మన దీనికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేయాలని, ఆ పోస్టర్ ఇప్పుడు మీ సమక్షంలోనే మేమందరం రిలీజ్ చేసాం. ఆ పోస్టర్ అంటే ఈ యొక్క దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజా ఉద్యమం పేరుతో కోటి సంతకాలు పెట్టాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించి అవన్నీ కూడా గవర్నర్ గారికి ఇచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దుస్సాహసాన్ని ఆపాలి అనేటువంటి నిదానంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాలతో కూడుకున్నటువంటి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలు అవ్వచ్చు, ఇతర సంఘాల వారు అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవ్వచ్చు, విద్యార్థులు అవ్వచ్చు, అన్నీ ఎవరైనా సరే దీని మీద సంతకం తీసుకుని వారి అభిప్రాయ సేకరణలో భాగంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాలు మనం ఎలాగంటే ఈరోజు పదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు కూడా మన వివిధ గ్రామాల్లో రచ్చబండ అనే కార్యక్రమం, అంటే ఏదో సెంటర్లో కూర్చుని మనందరం కూర్చుని ఆ ప్రజలతో మాట్లాడి ఈ యొక్క కాలేజీల వివరాలు తెలియజేసి మీ పిల్లల కోసం, మీ నిరుపేదల పిల్లల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఈ రకంగా తప్పుడు విధానంతో మళ్ళీ ప్రైవేట్ కార్పొరేట్ స్థాయిలోకే నెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మళ్ళీ కోటిన్నర రెండు కోట్లు ఫీజులు కట్టుకోవాలి అనే విధానంతో మనం ప్రజలకు తెలియజేసి అక్కడ మనం వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకోవాలి. దానికి సంబంధించిన ఫార్మెట్ ఉంది, మన గ్రామ గ్రామాలకి పంపుతాం. దాంతోపాటుగా ఒక పాంప్లెట్ కూడా ఉంటుంది, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పా యొక్క సంతకాలకు సంబంధించినటువంటి ఆ పాంప్లెట్ మీద మన వివరాలన్నీ తీసుకుని అవన్నీ కూడా మనం తీసుకుని ఒక దిక్కు ఉంచుకుంటాం. తర్వాత కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర మన ఇరవై రెండు వరకునే. తర్వాత అక్టోబరు ఇరవై ఎనిమిదిన, అంటే ఈ నెల ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రంలో ర్యాలీలు మన గతంలో చేసాం. ఇక్కడ కోరుబాటులో అనేక విద్యుత్ సమస్య మీద కానీ, ఇతర ఇతర మరి జగ చంద్రబాబు మోసం అలాంటివి దగా ఇలాంటి వాటి మీద కూడా చేసాం. ఆ టైప్లోనే ఈ యొక్క కార్యక్రమం మీద ఒక ర్యాలీ కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖున చేయబోతా ఉన్నాం, అక్టోబర్ ఇరవై ఎనిమిది. అలాగే నవంబర్ పన్నెండున జిల్లా కేంద్రాల్లో ర్యాలీ, మన జిల్లా కేంద్రాల్లో కూడా చేస్తున్నాం. ఆ టైప్లో ర్యాలీ చేస్తాం దీని గురించి. అలాగే నవంబర్ ఇరవై మూడున నియోజకవర్గం నుంచి బల నవంబర్ ఇరవై మూడు మనం సంతకాలు పెట్టినవన్నీ కూడా జిల్లా ఆఫీస్ తీసుకెళ్ళి అక్కడ జిల్లా అధ్యక్షుల వారికి మన నియోజకవర్గ పరంగా ఈ సంతకాలకు సంబంధించినటువంటి కట్టలన్నీ కూడా ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇరవై మూడో తారీఖు నవంబర్. నవంబర్ ఇరవై నాలుగున జిల్లా కేంద్రం నుంచి కేంద్ర కార్యాలయం, ఇది విజయవాడకి జిల్లా కేంద్రం వారు తీసుకెళ్తారు జిల్లా పార్టీ వారు. అక్కడ గవర్నర్ గారి అపాయింట్మెంట్ ఆధారంగా నవంబర్ ఇరవై నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇతర పెద్దలు గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలతో కూడుకున్నటువంటి నివేదిక ప్రజల యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నిరసన కార్యక్రమాన్ని ప్రజలు నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరానికి సంబంధించిందని గవర్నర్ గారిని కలగజేసుకుని ప్రభుత్వానికి ఆదేశించి ఈ యొక్క ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలనేటువంటి కోరిక మనం కోరబోతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంతకాల రూపంలో ఇరవై నాలుగు తర్వాత, నవంబర్ ఇరవై నాలుగు తర్వాత గవర్నర్ గారి యొక్క అపాయింట్మెంట్ బట్టి ఆ రకంగా ఈ కార్యాచరణ ఇచ్చారు. అంటే ఈ రోజు నుంచి ఇరవై నాలుగు నవంబర్ వరకు కూడా ఈ రకరకాలుగా మనం చేసుకోవచ్చు. మన నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యమైన నాయకులందరూ కూడా మన తర్వాత ఒకసారి కూర్చుని ఈ యొక్క కార్యాచరణని రచ్చబండ కార్యక్రమం, సంతకాల సేకరణ త్వరలోనే మనం గ్రామాల వారీగా ఎక్కడికక్కడ చేసేలాగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ పాంప్లెట్స్ కానీ ఈ యొక్క ఫార్మాట్స్ ఉంటాయి ఈ సంతకాలకు సంబంధించినటువంటి అవన్నీ కూడా గ్రామాల వారీగా పంపడం జరుగుతుంది. అరవై వేలు మన నియోజకవర్గాన్ని నుంచి అరవై వేలు కానీ డెబ్బై వేలు కానీ సంతకాలు సేకరించాలి. అంటే మండలానికి పదిహేను, పద్దెనిమిది వేలు, పదహారు వేలు ఆ రకంగా సంతకాలు ప్రతి గ్రామం నుంచి కూడా మనం సేకరించుకునే అవకాశం కల్పించాలి. ఆ రకంగా మనం జగ్గంపేట నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటాం.